సభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు, గౌరవ దేవరకద్ర శాసనసభ్యులు మధుకుమార్ రెడ్డి గారు, మసూద్ గారు, మీడియా మిత్రులందరికీ, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలందరికీ నమస్కరిస్తూ, ఏమీ లేదు, పేపర్లలో రకరకాల వార్తలు వస్తుండడంతో ఏంటిది అని తెలుసుకోవడానికి రావడం జరిగింది. తర్వాత నేను జ్వరం వచ్చినట్టు కూడా చెప్పడం జరిగింది, జ్వరంతో ఉన్నది కూడా పరామర్శ జరిగింది. ఏంటిదంటే అసెంబ్లీలో కారిడార్లో పాత సంబంధాలు కాబట్టి టీఆర్ఎస్ టీఆర్ఎస్ కలిసినప్పుడు మామూలుగా పలకరించుకోవడం, పరామర్శించుకోవడం అనేది ఒక లక్షణం, అంతే తప్ప ఏమీ లేదు. ఇవన్నీ కూడా ఊహాగానాలు, తప్పుడు ప్రచారం తప్ప అవన్నీ అటువంటి ఏమీ లేదని కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంతే తప్ప వేరేం లేదు.
Audio Jungle.